Yes sir. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దుబాయ్లో పర్యటిస్తూ ఉన్నారు. పెట్టుబడుల కోసం వివిధ సంస్థల ప్రతినిధులతో భేటీ అయ్యారు సార్. పెట్టుబడుల కోసం ఒక రోడ్ షో కూడా నిర్వహించిన పరిస్థితి. అదే సమయంలో ఆస్ట్రేలియాలో మంత్రి లోకేష్ పర్యటిస్తూ ఉన్నారు. వివిధ సంస్థల ప్రతినిధులతో భేటీ అయ్యారు. మా రాష్ట్రానికి రండి అని చెప్పి వాళ్ళని ఆహ్వానిస్తున్న పరిస్థితి. పెట్టుబడుల వేటలో తండ్రి కొడుకులు, I mean Chandrababu Naidu and Lokesh, me comment sir.
తండ్రి కొడుకులు కాదు, చంద్రబాబు లోకేష్ కాదు. పెట్టుబడుల వేటలో chief minister and senior and minister, అది కరెక్ట్ కాదు. తండ్రి కొడుకుల హోదాలో పోవడం లేదు. వాళ్ళు ముఖ్యమంత్రి హోదాలో IT and investment minister హోదాలో వెళ్తున్నాడు. సంబంధిత మంత్రి హోదాలో లోకేష్ వెళ్తున్నారు, ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు వెళ్తున్నారు. తండ్రి కొడుకులు పిక్నిక్ వెళ్ళడం లేదు, విహారయాత్రకు వెళ్ళడం లేదు. అది ఫస్ట్ క్లారిఫికేషన్. మీరు అంటున్నారన్న నా అభిప్రాయం కాదు, అది జనం రిసీవ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది కనుక క్లారిటీ ఇస్తున్నాను. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే పెట్టుబడులు ఆకర్షించడము, development, capital led development, investment led development. Capital అంటే రాజధాని అని కూడా మీనింగ్ వస్తుంది. అఫ్కోర్స్ రెండు రకాల క్యాపిటల్ లెడ్ డెవలప్మెంట్ కూడా చంద్రబాబు నాయుడు బ్రాండ్. అంటే క్యాపిటల్ అంటే రాజధాని అని వస్తుంది, క్యాపిటల్ అంటే పెట్టుబడి అని వస్తుంది. సో రెండు రకాల మీనింగ్స్ ఉంటాయి. సో అందువల్ల రాజధాని అదే లెడ్ డెవలప్మెంటు, పెట్టుబడి led development Chandrababu Naidu brand. So అందుకల్క చంద్రబాబు నాయుడు తన బ్రాండ్ను కన్సాలిడేట్ చేసుకోవటంలో నిమగ్నమై ఉన్నారు. నెక్స్ట్ వారసత్వం కూడా ఆ బ్రాండ్ను అందిపుచ్చుకొని చంద్రబాబు నాయుడు బాటలో లోకేష్ కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ లెడ్ డెవలప్మెంట్ పాలిటిక్స్ నడుపుతారు అనే ఒక విశ్వాసాన్ని, ఒక నరేటివ్ను, ఒక పర్సెప్షన్ను బిల్డ్ చేయడం అనేది ఒక లక్ష్యం, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ప్రామిస్ చేశారు. సో అదొక పెద్ద ఛాలెంజ్, మామూలు విషయం కాదు. ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ప్రభుత్వము డిఎస్సీల ద్వారా 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వరాదు, గ్రూప్ 1 గ్రూప్ 2 ద్వారా ఇవ్వరాదు. ప్రపంచంలో ఏ ప్రభుత్వము కూడా ఒక లిమిట్ దాటి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించలేదు, అది అసాధ్యం. కల్పిస్తే అది ఎకానమీ నాశనం అయిపోతుంది. ఎందుకంటే beyond a point citizen versus government ratio ఉంటుంది. అందులో ఇప్పుడు మినిమం గవర్నమెంట్ మ్యాక్సిమం గవర్నమెంట్ అనేది ఆర్థిక సంస్కరణల యుగంలో నీతి. So lean government, smart government అని గతంలో చంద్రబాబు నాయుడే ప్రతిపాదించిన స్మార్ట్ గవర్నమెంట్ ఉంది. సింపుల్, మోడర్న్, మీకు ఎజైల్, ఇలా రెస్పాన్సివ్, ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్, ఇట్లా ఆ రోజుల్లో మనం ఈ అబ్రివేషన్ వినేవాళ్ళము. సో అందువల్ల ఆధునిక కాలంలో ప్రభుత్వంలోనే పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన సాధ్యం కాదు. ఎందుకంటే ప్రభుత్వ రంగం కూడా ఉండడం లేదు. ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ విశాఖ స్టీల్. విశాఖ స్టీల్లో కొత్త ఉద్యోగాలు ఎక్కడ ఇస్తున్నారు? ఉన్నది తీసేయడమే కదా. సో అందువల్ల మీకు ఇప్పుడు మార్గం ఏంటి? ప్రభుత్వ రంగం లేదు ఈ కాలంలో. ప్రభుత్వంలో ఉద్యోగాలకు లిమిట్స్ ఉంటాయి. అగ్రికల్చర్ బేస్డ్ ఎకానమీ ఆంధ్రప్రదేశ్. మీకు ఉమ్మడి రాష్ట్రంతో పోల్చినా తెలంగాణతో పోల్చినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జిఎస్డిపిలో వ్యవసాయము దాని అనుబంధ రంగాల వాటా ఎక్కువ. అందువల్ల ఆ వ్యవసాయములో మీకు ఆల్రెడీ ఓవర్ లేబర్ ఫోర్స్ ఉంది. అఫ్కోర్స్ అనుబంధ రంగాల్లో చాలా అవకాశాలు ఉంటాయి ఆంధ్రప్రదేశ్కు. సో అందువల్ల ఇన్వెస్ట్మెంట్ను తీసుకొచ్చి ఇండస్ట్రీస్ను ప్రమోట్ చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలన్నది రెండో లక్ష్యం. ఎందుకంటే 20 లక్షల ఉద్యోగాలు కల్పించకపోతే యూత్లో అన్రెస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్లో మీరు ఎవరినైనా అడగండి, సర్వేలు చేస్తున్న వాళ్ళను, అనేక రకాల సర్వేలు నిరంతరం జరుగుతాయి. ఒకప్పుడు ఎన్నికలప్పుడే సర్వేలు జరిగాయి. ఇప్పుడు ఎన్నికలతో సంబంధం లేకుండా అనేక జాతీయ, రాష్ట్ర, ప్రాంతీయ సర్వే సంస్థలు నిరంతరం సర్వేలు చేస్తూనే ఉంటారు. సర్వేలు అనేది ఇప్పుడు కుటీర పరిశ్రమ, కాటేజ్ ఇండస్ట్రీ నుంచి మొదలుకొని బిగ్ ఇండస్ట్రీ వరకు ఉన్నది. సో నేను చాలాసార్లు చెప్పాను, సర్వేల్లో చాలా సర్వేలు అనివార్యంగా నా దగ్గరికి వస్తాయి. ఎందుకు వస్తాయంటే నా ఇన్పుట్స్ తీసుకోవటానికి, నా ఇంటర్ప్రిటేషన్ తీసుకోవటానికి. మీరు మల్టీనేషనల్ కంపెనీలు సర్వేలు చేయండి, ఎవరైనా చేయండి. సో ఆ సర్వేల డేటా చూసినప్పుడు నాకు అర్థమవుతుంది, సూపర్ 6 అమలు విషయంలో వైఎస్ జగన్ అనుకుంటున్నట్లు పెద్ద ఎత్తున అసంతృప్తి లేదు, రిలేటివ్లీ బెటర్ సంతృప్తి ఉంది. కానీ ఉద్యోగాల కల్పన విషయంలో అసంతృప్తి ఉంది. అఫ్కోర్స్ సంక్షేమ పథకాల విషయంలో జగన్పై నమ్మకం ఉన్నమాట నిజం. నమ్మకం ఉన్న చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నాడు అనే విశ్వాసము, అభిప్రాయం ప్రజల్లో ఉంది. అందువల్ల సూపర్ 6 విషయంలో వైసీపీ ఊహించినంత వ్యతిరేకత లేదు. మెడికల్ కాలేజీలు ఇలాంటి వాటి విషయంలో కొంత వ్యతిరేకత మూటకట్టుకున్నా యూత్లో మాత్రం ఇంకా ఉద్యోగాల కల్పన విషయంలో ఇప్పటికీ క్షేత్రస్థాయి నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ఉద్యోగాల కల్పన విషయంలో మీకు యువతరంలో మాత్రం అసంతృప్తి మొదలైంది. ఇది పెరిగే ప్రమాదం కూడా ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ పట్ల అసంతృప్తి తెలంగాణలో కాంగ్రెస్కు ఉపయోగపడ్డది, జగన్ పట్ల అసంతృప్తి చంద్రబాబు నాయుడుకు ఉపయోగపడ్డది. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పట్ల, ఆడ కూటమి పట్ల మళ్ళీ అసంతృప్తి యూత్లో మొదలైంది. అది ఇప్పటికీ బలమైన వ్యతిరేకతగా రూపాంతరం చెందకపోయినా అసంతృప్తి మొదలైంది. అందువల్ల దాన్ని అడ్రస్ చేయకపోతే కూటమి ఇబ్బందుల్లో పడుతుంది. ఇది మూడవది. నాలుగవది, సంక్షేమ పథకాల భారం విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసిన దానికి రివైజ్డ్ అండ్ ఎన్లార్జ్ ఎడిషన్ మీకు చంద్రబాబు నాయుడు ప్రామిస్ చేశాడు. ఇప్పుడు అమలు చేయాల్సినవి ఇంకా ఉన్నాయి. ఆల్రెడీ అమరావతి నిర్మాణ బాధ్యత ఉంది.
సో ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అప్పుడు ప్రామిస్ చేసింది ఏంటి? సంపద సృష్టించి నేను సంక్షేమం ఇస్తాను అన్నాడు. సంపదనేమో ఒక్క రోజులో రాదు, సంక్షేమమేమో అధికారం వచ్చిన మొదటి రోజు నుంచి అమలు చేయాలి. సో అందువల్లనే చంద్రబాబు నాయుడు కూడా భారీగా అప్పులు చేస్తున్నాడు. ఈ మధ్య తెలుగుదేశం నాయకుడు బహిరంగంగానే చెప్పాడు, ఇలా నరేంద్ర మోడీ అండదండలు, బీజేపీ అండదండలు ఉండడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం భారీగా అప్పులు చేయగలుగుతుంది, ఆ అప్పులు చేసే సంక్షేమ పథకాలు ఇవ్వగలుగుతుంది అని. సో అందువల్ల ఎంతకాలం చేస్తారు? ఈ డెట్ is becoming unsustainable. మీరు డేటా తీయండి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం అప్పులు తీసుకోవడంలో వెనకబడలే. మీకు ఆంధ్రజ్యోతిలో పేజ్ 1లో వచ్చింది, మీకు ఏబిఎన్ రాధాకృష్ణ తన విశ్లేషణలో కూడా చెప్పినట్టు గుర్తు, భారీ ఎత్తున అప్పులు చేస్తున్నట్లు. సో మీకు ఆంధ్రజ్యోతి కథనాలు చూసినా అర్థమవుతుంది, అప్పుల్లో జగన్ ప్రభుత్వంకి కన్నా కాస్త అంత ఎక్కువనే తీసుకుంటున్నారు తప్ప తక్కువ కాదు. ఎట్టి పరిస్థితుల్లో తక్కువైతే కాదు, ఎక్కువ అని ఖచ్చితంగా డేటా చూసి చెప్పడం లేదు కానీ. సో అందువల్ల ఏం చేయాలి? బియాండ్ అ పాయింట్, ఇంకా ఎంతకాలం అప్పులు చేస్తారు? అన్సస్టైనబుల్ అవుతుంది కదా. అందువల్ల ఇన్వెస్ట్మెంట్ తెస్తే ప్రభుత్వానికి సంబంధం లేదు, ప్రభుత్వం ఏదో కొన్ని రాయితీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ రాయితీలు కూడా వచ్చే ఆదాయాన్ని పోగొట్టుకునే రాయితీ తప్ప ఖజానా నుంచి పెట్టే ఖర్చు ఉండదు. అందువల్ల నీకు ఇండస్ట్రీస్ వస్తే, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయితే, ఈ సంపద సృష్టించబడితే తమ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి అవకాశం ఉంటుందనేది అంచనా. అందులో చంద్రబాబు నాయుడుకు అందవేసిన చెయ్యి, బాగా తెలిసిన విద్య ఇది. నాగేశ్వర్కి విశ్లేషణ తెలుసు, తెలుసు కనుక నేను రోజు విశ్లేషిస్తుంటాను. సో అలాగే చంద్రబాబు నాయుడుకు పెట్టుబడులు తేవడంలో మామూలు అనుభవం కాదు కదా. బిల్ గేట్స్నే పట్టుకొచ్చిన చరిత్ర, మైక్రోసాఫ్ట్ తెచ్చిన చరిత్ర, అప్పుడు మైక్రోసాఫ్ట్, ఇప్పుడు గూగుల్ హబ్. అందువల్ల తనకు టాలెంట్ ఉంది, కమిట్మెంట్ ఉంది, నమ్మకం కూడా ఉంది. He believes in that economic philosophy. ఇప్పుడు ఆ రాష్ట్రానికి అవసరం ఉంది, కూటమికి అవసరం ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు, లోకేష్లు ఈ పెట్టుబడుల వేటలో ఉండటానికి కారణం అది. అందులో జగన్మోహన్ రెడ్డి పైన వాటి కూటమి చేసిన ప్రధానమైన విమర్శ కూడా అదే, మీరు పరిశ్రమలు ఎలగొట్టారు, పరిశ్రమలు పెట్టుబడులను రానివ్వలేదు అని. సో తమ పొలిటికల్ నరేటివ్ని బిల్డ్ చేయడానికి కూడా అవసరం ఇప్పుడు.